జాతీయ రహదారి భద్రతా దినోత్సవం సందర్భంగా ఉదయగిరి ట్యాంక్ బండ్ మీద ఉదయగిరి ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి యువకులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి పదకొండు నుంచి పదిహేడవ తేదీ వరకు జాతీయ రహదారి భద్రతా దినోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. రోడ్డు భద్రత, మోటార్ సైకిల్, కారు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ మరియు సీటు బెల్ట్ ధరించడం, మొబైల్ ఫోన్ ఉపయోగించకుండా ఉండడం తప్పనిసరి అని ఆయన పేర్కొన్నారు. I follow rules అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని ఉదయగిరి ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో యువత, ఉదయగిరి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సెన్సిటివ్ పార్ట్ ఇది అన్నిటితో పోలిస్తే ఇది సెన్సిటివ్ పార్ట్. ఇన్ కేసు ఇక్కడ దెబ్బ తగిలినా ఏ వెన్నముక మొత్తం డ్యామేజ్ అయిపోద్ది. పొరపాటున ఈ చెవు పై భాగంలో వెనక భాగంలో తగిలితే అసలు ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. మీకు మామూలు కూడా ఎప్పుడైనా ఒక నొక్కి ట్రై చేయండి, కొట్టినా కానీ వాడు చనిపోయే ఛాన్స్. ఇన్ కేసు వాడు పోయి యాక్సిడెంట్ చేసాడు, వాడు కేసు పెట్టాడు అనుకో దెబ్బ తగిలినవాడు, ఆ అబ్బాయితో పాటు నేను కూడా బండి ఇచ్చిన దానికి నేను కూడా ముద్దాయినే. అంటే ఎవరైతే ఓనర్ ఉన్నారో వెహికల్ ఓనరు ఓనర్ కూడా దీంట్లో ముద్దాయి అవుతాడు. త్రీ ఇయర్స్కి వస్తుంది. లేదా ఈ మధ్యలో ఆ కంప్లైంట్ అక్యూజ్డ్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో కాంపన్సేషన్ వచ్చిన తర్వాత రాజీ పడిపోవచ్చు. ఇదంతా జరగడానికి ఇంతకుముందు లెక్క కాకుండా గవర్నమెంట్ కొత్త స్టెప్స్ ఒకటి తీసుకుంది. రోడ్ యాక్సిడెంట్లో కూడా హిట్ అండ్ రన్ కేసులలో గవర్నమెంట్ ఆ చనిపోయిన వాళ్ళకు రెండు లక్షల అమౌంట్ వస్తుంది ప్రెసెంట్. అది కేసు కట్టించుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ, ఇంక్వెస్ట్, ఆ పిఎం సర్టిఫికేట్ తీసుకొని అతనికి మళ్ళీ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే అత ఒకవేళ ఇన్ కేసు ఆ గుద్దినోడు ఎవడో తెలియలేదు రావాలి అన్నప్పుడు వాళ్ళకు కూడా గవర్నమెంట్ కొత్త స్టెప్స్లో భాగంగా టూ ల్యాక్స్ అమౌంట్ ఆ ఫ్యామిలీకి వస్తుంది. సేమ్ మామూలుగా అయితే యాక్సిడెంట్ అయినప్పుడు ఇప్పుడు మన స్టేట్లో కూడా చంద్రన్న బీమా అమలు అవుతుంది. అట్లా సేమ్ టైం బండికి ఇన్సూరెన్స్, లైసెన్స్ ఉందనుకోండి, ఖచ్చితంగా ఎంత లాస్ అయిందో వాళ్ళ మీద వాళ్ళకుండే ఇన్సూరెన్స్ లేకుంటే బండికి ఉండే ఇన్సూరెన్స్ మొత్తం క్లెయిమ్ అయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనకేదన్నా ఇబ్బంది అయితే పర్లేదు, ఏదైనా కాలు చేతులు ఇరిగిపోయి మంచాన ఉన్నప్పుడు కాస్తో కూస్తో ఫ్యామిలీని నడుపుకోవడానికి మనకు ఇతరత్ర ఈ ఇన్సూరెన్స్ అనేది పనికి వస్తుంది. కాబట్టి అందరూ కూడా టూ వీలర్ కానీ ఇతర ఫోర్ వీలర్ కానీ లైసెన్స్ ప్లస్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్ తీసుకోండి. Yearly one thousand fifteen fifteen hundred bike insurance ఉంటుంది. దీనివల్ల మూడు వందల అరవై ఐదు ఇంటూ ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తే మీకు రోజు నాలుగైదు రూపాయలు పడేది. అది రోజుకి ఐదు రూపాయలే. బట్ ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మన ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసుకోండి.